మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Double seven double nine seven eight nine seven double eight.
నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, చాలామంది కనిపించిన ప్రతి న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి కలుస్తూ ఉంటారు. వాళ్ళు అసలు ఎవరి దగ్గర ఏ సలహాలు తీసుకోవాలి అని ఇట్లా సతమతం అవుతూ ఉంటారు, వాళ్ళకి అర్థం కాదు. సో అట్లాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఇప్పుడు ఒక న్యూమరాలజీలో కదమ్మా, ప్రతి చోట ఇప్పుడు ఒక మనిషి బాగలేనప్పుడు హాస్పిటల్ చుట్టూ కూడా ఎలా తిరుగుతుంటారు.
అవును.
హెల్త్ బాగలేనప్పుడు నాకు తెలిసి హాస్పిటల్ చుట్టూ తిరిగే వాళ్ళలో వందలో సిక్స్టీ పర్సెంట్ ఏ జబ్బు ఉండదు. కానీ వాళ్ళకి ఒక ఒక ఫోబియా లాంటిది అనమాట, ఏదో ఉంది ఏదో ఉంది అని చెప్పేసి ఒక అనుమానం.
ఏదో ఉండింది,
అది ఎట్లా వస్తుందంటే ఎక్కడో పేపర్లో చూసి పలానా వ్యక్తి హఠాత్తుగా గుండెపోటుతో మరణించాడు,
వచ్చింది,
ఒక వ్యక్తికి కిడ్నీలు దెబ్బతినిపోయినాయి, చిన్న వయసులోనే ఇతనికి లివర్ పాడైపోయింది, పేపర్లో చూడటం, యూట్యూబ్లో చూడటం, ఇవన్నీ చూసిన దగ్గర నుంచి నాకు కూడా ఏముందేమో, ఏదైనా ఇబ్బంది అవుద్దేమో అని చెప్పేసి డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. డాక్టర్ చూస్తాడు, డయాగ్నైజ్ ఏమి ఉండదు, లేదని చెప్తాడు. మళ్ళీ ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఎందుకంటే ఇతను ఏదైతే అనుకున్నాడో లోపల, ఏదైతే ఉందని అనుమానించాడో అది చెప్పేంత వరకు కూడా, ఎవరైతే చెప్తారో ఆ డాక్టర్ తగిలేంత వరకు కూడా తిరుగుతూనే ఉంటాడు అంటాడు.
ఓకే.
అది డాక్టర్ తెలివైన వాడైతే మరి నీకు నిజంగా నువ్వు అనుకున్నట్టే ఉంది, కాకపోతే అంత స్థాయిలో లేదు, ఇదిగో ఈ చిన్న టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోయిద్ది అని చెప్తే అతను సాటిస్ఫై అవుతాడు. ఎందుకంటే అతను అనుకుంది ఏదైతే అనుకున్నాడో అది డాక్టర్ గుర్తించాడు, నిజమే అని చెప్పాడు, దానికి టాబ్లెట్ ఇచ్చాడు, తగ్గిపోయింది.
ఓకే.
అలా అదేవిధంగా numerology లో కూడా చాలామంది యూట్యూబ్లో కానీ టీవీల్లో వచ్చే ప్రోగ్రాం చూస్తూ పలానా నెంబరు బ్లాస్ట్ నెంబరు, పలానా నెంబరు డేంజర్ నెంబరు, పలానా నెంబరు మీకు రాబోయే రోజుల్లో యాక్సిడెంట్ అవుతుంది ఈ నెంబర్ గల వాళ్ళు, ఇట్లా ఈ రకంగా మనకు ఎప్పుడైతే వాళ్ళు ఇవన్నీ వింటూ యూట్యూబ్లో చూసుకుంటూ ప్రతి న్యూమరాలజిస్ట్ ఏం చెప్పాడు, నా డేట్ ఆఫ్ బర్త్ ఏం చెప్పాడు, ఇది పలానా వ్యక్తి ఏం చెప్పాడు, పలానా వ్యక్తి ఏం చెప్పాడు అని అందరు కంపారిజన్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంటాడు. ఒక్కరు ఎవరన్నా దానికి వీళ్ళందరికన్నా వ్యతిరేకంగా చెప్తే అది పట్టుకుంటాడు. ఎందుకంటే ఇతను ఒకటి డిఫరెంట్గా చెప్పాడు, ఏంటి ఇదేదో లోపం ఉంది అని ఈ రకంగా ఒకరికొకరు ఈ ఈ కొంతమంది న్యూమరాలజిస్ట్ని కలవటం, వాళ్ళు ఫీజులు కట్టడం, వాళ్ళ జీవితం సగం వీటికే సరిపోతూ ఉంటుంటుంది. వాస్తవంగా అంత అవసరం లేదు.
కరెక్ట్ అయిన న్యూమరాలజిస్ట్ ఎవరో ఒక మనిషిని తెలుసుకొని అక్కడికి వెళ్ళిపోయి చూసుకొని చేసుకోవచ్చు. కానీ ఇదే అనుకుంటాడు అతను కూడా, ఇవన్నీ తిరగకూడదు, మనం ఒకరి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటాడు, వెళ్తాడు, ఏం కరెక్షన్ చేయించుకుంటాడు, దాని ప్రాబ్లమ్స్ సొల్యూషన్స్ వెతుక్కుంటాడు, దానికి ఏదైనా రెమెడీస్ చెప్తే వాడతారు, ఏదైనా స్టోన్స్ చెప్తే పెట్టుకుంటారు, అన్నీ అయిపోద్ది.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా దాని గురించి ఆలోచించకూడదు అనుకుంటాడు. మళ్ళీ తర్వాత ఇతను కనెక్ట్ అయ్యే ఒక ఎపిసోడ్ వస్తుంది ఎక్కడో,
హ్మ్.
ఈ డేట్ ఆఫ్ బర్త్ గల వాళ్ళ మనస్తత్వం ఇలా ఉంటుంది అని చెప్తారు.
హ్మ్.
అది ఇతను కనెక్ట్ అయిపోద్ది, కనెక్ట్ అయిపోద్ది.
అట్లా టోన్ అయిపోతాడా తను కూడా? ఓకే.
ఇతను ఒక ఒక డైలీ మందు తాగేవాడు, నేను ఈ రోజు నుంచి తాగకూడదు రేపు నుంచి అని ఎలా అనుకుంటాడు, మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ మామూలు అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓహో!
అట్లా ఒక వ్యసనం ఇది కూడా.
హుహు.
ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక యాజ్ న్యూమరాలజిస్ట్గా numerology రావాలనే కోరుకుంటాం మన దగ్గరికి. కానీ అవసరం లేని వాళ్ళు అనవసరమైన భయాలతోటి అనవసరంగా భయపెట్టే న్యూమరాలజిస్ట్ వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులకు లోనయ్యి ఆందోళనకు గురైపోయి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు అలా పడకూడదనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను.
హ్మ్.
ఎప్పుడైతే ఈ ఇతనికి మళ్ళీ కనెక్ట్ అయిపోతుందో మళ్ళీ మొదలు పెడతాడు.
హ్మ్.
ఇక ఇతను అనుకునేంత వరకు కూడా ఇతనికి లోపం ఉంది అనుకునే అలాంటి పర్సన్, అలాంటి న్యూమరాలజిస్ట్ తగిలేంత వరకు కూడా నీకు తిరుగుతూనే ఉంటారు, తిరుగుతూ ఉంటుంటారు, ఫోన్లు చేస్తుంటారు, అపాయింట్మెంట్ తీసుకుంటారు, ఎంతంటే అంత డబ్బు కడుతూ ఉంటారు, జరుగుతూ ఉంటుంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. తెలిసే వరకి. తిరుగుతనే ఉంటారా? ఓకే. హ్మ్. హ్మ్.
మళ్ళీ అదే అదే వ్యక్తి, ఈ వ్యక్తి ఇలా ఈ బండి మీద వాడకూడదు.
హ్మ్.
నాకు తెలిసి నేను చాలామంది చూశాను, కొత్త కారు కొన్న వాళ్ళు కూడా చిన్న గీత పడినా కానీ ఇదేదో సిగ్నల్ ఇచ్చింది నాకు, ఈ నెంబర్ మార్చాలి అని చెప్పేసి ఒక వ్యక్తి, నాకు తెలిసిన వ్యక్తి నా దగ్గరకు వచ్చి ఇట్లా ఉందని చెప్పేసి, నాకు బాగా తెలిసిన వ్యక్తి, నేను ఫీజు లేకుండా చెప్తాను అనుకున్న వ్యక్తి నా దగ్గరకు వచ్చి మాట్లాడితే ఏం పర్వాలేదు బాగుందంటే అతను నమ్మల.
హుహు. హ్మ్. హ్మ్. అందుకోసమనే వాడొద్దు. హ్మ్. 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 హ్మ్.
వేరే న్యూమరాలజీ దగ్గరికి వెళ్ళి అతను ఎంత అడిగితే అంత ఇచ్చి ఆ కారు కొన్న రేటు మీద, కారు ఎలా ఉంటుంది మనకి ఒక వన్ ఇయర్ ఆగిపోతే కొన్న రేటు మీద, కొన్న మనం ఎంతకైతే కొన్నామో దాంట్లో twenty percent twenty five percent తగ్గిపోయిద్ది.
హ్మ్. హ్మ్.
అతను తిరిగిందే తక్కువ, దాన్ని మళ్ళీ తక్కువ రేటుకి అమ్ముకొని మళ్ళీ కొత్త కారు కొనుక్కోవడానికి
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు తెలియకుండా జరిగితే నేను చివరిలో తెలిసినప్పుడు నేను చెప్పాను, అనవసరంగా అమ్ముతున్నావు, దానికి మళ్ళీ నువ్వు లాస్ పోతా ఉన్నావు అనుకుని చెప్పినా కానీ అతను వినలేదు. ఎవరో చెప్పిన మాట విన్నాడు, మళ్ళీ కొనుక్కున్నాడు.
మోసపోయాడా? ఆ!
ఆ నెంబర్ కోసం మళ్ళా ఆ నెంబర్ని ఆ న్యూమరాలజిస్టు సరైన అందుబాటులో లేక లాస్ట్ డేట్ వచ్చేసరికి ఇక ఈ డేట్లో ఈ టైంలో అతనికి ఏదో ఒక నెంబరు ఇవ్వాలి, లేకపోతే ఏదో ఒక నెంబర్ పడిపోయిద్ది.
హ్మ్. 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 హ్మ్.
ఆ స్థాయికి తెచ్చుకొని మళ్ళీ నాకే ఫోన్ చేసి నాకు ఆయన దొరకలేదు, అందుబాటులో లేరు, నువ్వే మీరే చెప్పాలి నాకు అని నెంబర్ అని చెప్తే నేనేం చేయాలి?
హ్మ్.
ఏం చేశారు?
అంటే వాళ్ళు వాళ్ళు ఇది చేయటమనే కాదు, విషయం చెప్తున్నాను. అక్కడ ప్రతి ఇట్లా ఈ రకం అందరూ ఉంటారని చెప్పట్లేదు, కొంతమంది ఉన్నారు, చాలామంది ఉన్నారు, కొంతమందిని కాదు కానీ చాలామంది ఉన్నారు.
హ్మ్. హుహు.
వీళ్ళందరూ నేను ఒకటే చెప్తున్నాను, అంత భయపడాల్సిన పని లేదు. ఒకసారి ట్రీట్మెంట్ తీసుకుంటే ఏం జబ్బు లేని మనిషికి, ఆరోగ్యంగా ఉన్న మనిషికి ఆ టాబ్లెట్లు వాడి ఈ టాబ్లెట్లు వాడి లేనిపోని రోగాలు తెచ్చుకున్నట్టుగా నీకంతా సవ్యంగా ఉన్నప్పుడు, నీ పిల్లల భవిష్యత్తు బాగుంది, అంతా బాగుంది, నువ్వు ఒక ఏజ్ వచ్చిన తర్వాత కూడా numerology లో కూడా ఒక ఏజ్ వచ్చిన తర్వాత numerology పనిచేయదు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇది ఇది ప్రేక్షకులకు మనం కొత్తగా చెప్తున్న విషయం ఇది.
ఓకే.
ఒక సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ సెవెంటీ దాటిన తర్వాత numerology అనేది పనిచేయదు.
ఓహో!
ఒక వ్యక్తికి పనిచేయదు, ఒక సంస్థకు పనిచేస్తుంది,
హుహు.
ఒక వ్యక్తికి పనిచేయదు. కాబట్టి numerology మీద మీరు ఎంత ఈ ఆలోచనలు పెట్టుకొని మీరు మీ డబ్బు కాజేసుకొని టైం పాడు చేసుకొని మీరు సైకలాజికల్గా మీకేమవుతుందంటే మీరు ఒక మనిషి దగ్గరికి వెళ్ళారంటేనే మీలో ఆత్మవిశ్వాసం తగ్గినట్లు లెక్క.
హ్మ్. ఓకే.
సరైన పరిష్కారం కోసం సరైన సమస్యకు వెళ్తే అది ఓకే.
హ్మ్.
అలా కాకుండా ఒకటి రెండు సార్లు నాలుగు సార్లు వెళ్తున్నారంటే మీరు మీ వ్యక్తిత్వం అనేది సైకలాజికల్ భాషలో చెప్పాలంటే మీరు ఏదో ఆత్మన్యూనతా భావానికి లోనవుతున్నట్టు, ఆరా అంటారు దాన్ని, మీ ఆరా తగ్గిపోతుంది.
హ్మ్. ఓహో! ఓకే.
ఒక మనిషి దగ్గరకు మనం వెళ్ళామంటే దానికి ఒక అర్థం ఉండాలి, ఒక విషయం ఉండాలి.
హ్మ్. హ్మ్. హుహు.
అలా లేకుండా ఒక మనిషి దగ్గరికి వెళ్ళినప్పుడు మన ఆరా లెవెల్స్ తగ్గిపోతాయి, మన ఫ్రీక్వెన్సీ లెవెల్ తగ్గిపోతాయి.
ఓకే.
అందుకని నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే ఇలా ఎక్కువ మంది న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఒకరో ఇద్దరు చూసుకోండి, ఏమీ కాదు, దాని ప్రకారం వెళ్ళిపోండి, అద్భుతంగా ఉంటుంది. నమస్తే.
ధన్యవాదాలు గురుగారు.